ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, "Prevention is better than cure" అని. దానికి అర్థం, ఏదైనా ఒక వ్యాధి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకునే కన్నా అది రాకుండానే నివారిస్తే కనుక మనకి చాలా మిగులుతుంది. కాబట్టి మన బాడీలో రకరకాల జబ్బులు వస్తూ ఉంటాయి, వ్యాధులు వస్తూ ఉంటాయి, బలహీనతలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే కన్నా అది రాకముందే ఒక చిన్న టెస్ట్ చేసుకుంటే కనుక దాన్ని ముందుగానే మనం నివారించగలుగుతాం. ఈ ప్రివెన్షన్ అనేది మన ఆయు భరోసాలో మీరు మెంబర్షిప్ తీసుకున్న మరుసటి రోజునే మీకు కంప్లీట్ బాడీ చెకప్ అనేది చేయబడుతుంది, అది కూడా ఉచితంగానే. కాబట్టి గమనించండి, ఈ ఆయు భరోసా తీసుకుంటే కనుక ప్రివెన్షన్ అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ వ్యాధులు రాకముందే మనం నివారించుకోవచ్చు. ఈరోజే ఆయు భరోసా తీసుకోండి, ప్రివెన్షన్ అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. Thank you.